ఇదిగో బాబు, త్వరగా లాంచ్ చేయండి అయ్యా, భద్రాచలం చూసి బండి ఎక్కాలి.
గైడ్లు ఏందో లాంచి కదలదు మరి.
ఎప్పుడు వస్తారు బాబు?
వాళ్ళు అప్పులోళ్ళు కోతుల్లో కూకున్నారు. ఆడు ఇక్కడే ఉంటాడు. వీళ్ళు ఇక్కడి నుంచి కదిలితేనే గానీ ఆడు కనపడ్డ మనకి.
ఇవాళ వెళ్ళి రేపు రండయ్యా, మాకు టైం అవుతుంది.
ఏంటి వెళ్ళాలా? వెళ్తే మా బాకీ ఎవడిస్తాడయ్యా? నువ్వు ఇస్తావేంటి?
మా కనపడేదే సంవత్సరానికి ఒకసారి, ఆయన ఇక్కడే పట్టుకోవాలి.
ఆ రాందే మేము ఇక్కడి నుంచి కదలే కదలమయ్యా.
వెళ్ళిపోయారు.
ఇట్టి ముద్ద అప్పులో వెళ్ళిపోయారు. ఎక్కడ త్వరగా రాయా రాయా.
భక్తులారా, వచ్చేసాను నాయనలారా. మీ అందరికీ తెలుసు నేను ఈ భద్రాచలం లాంచీ గైడ్ని. నా పేరు విష్ణుమూర్తి.
గోదావరి మధ్యన బాబాయ్ ఇల్లుందిగా.
అది కూడా ఒక ఇల్లేనా? అక్కడ మ్యాటర్ చూడు.
తండ్రి వెంకన్న, కాకెత్తుకుపోయిన నేతిగిన్నె దొరికితే పక్కింటి పనికుర్రాడి గుండు కొట్టిస్తానన్నానా? దొరకలేదు.
ఆవిడ మా అమ్మ. రోగానికి మొక్కులు, ఐశ్వర్యానికి ముడుపులు, పూజలు, నోములు మా అమ్మ కనిపెట్టిన ఖరీదైన ఫార్ములా.
అబ్బో, వడ్డాణం కొంత పెద్దదే వచ్చింది.
ఆవిడ నా శ్రీమతి, పేరు శీలవతి. బాగా డబ్బున్న వాళ్లకు ఉండవలసిన అన్ని కోరికలు ఉన్న మనిషి. తన మొగుడు లాంచీ రేవులో చాలీ చాలని జీతంతో చిన్న ఉద్యోగాన్ని, అది కూడా టెంపరరీ అనే సంగతి మర్చిపోతుంటుంది.
ఇక్కడ బ్రాకి లంగాకి మ్యాచింగ్ కుదరట్లేదు, అస్సలు కుదరట్లేదు తెలుసా?
అమ్మో, మా కాలంలో చీరకి జాకెట్కే మ్యాచింగ్ చూసుకునేవాళ్ళం. మీ కూతుని చూసారా?
ఓసి నీ సిగ్గు బొగ్గులవ్వ, లంగాకి బాడీకి మ్యాచింగ్ ఏమిటే? రేపు పెళ్ళయ్యాక మ్యాచింగ్ కుదరలేదని మొగుణ్ణి కూడా వదిలేస్తావా? సర్లే, హారతి తీసుకో, ద్వాదశ గడియలు వచ్చేస్తున్నాయి.
మా చెల్లాయి విదేశీ ఫ్యాషన్స్, సినిమాలు, వారపత్రికలు అంటే చెవి కోసుకుంటుంది. కానీ వర్షం వస్తే మా నట్టిల్లు కురుస్తుంది అని ఎప్పుడూ గుర్తుకు తెచ్చుకోదు.
హారతి తీసుకో.
అమ్మమ్మ,
ఆ అరుపులేమిట్రా? నీ అమ్మ కడుపు మాడా, నీ గొంతు నొక్క.
నొక్కుతావమ్మమ్మ, నొక్కుతావు. తరతరాలుగా యుగ యుగాలుగా మీలాంటి మూఢభక్తులు నాలాంటి హేతువాదుల గొంతు నొక్కుతూనే ఉన్నారు. మతం మత్తుమందన్నారు. రోడ్డు మీద ఉండే మైలురాళ్లు, వంటింట్లో ఉండే రుబ్బురాళ్లు కూడా మీలాంటి అజ్ఞానుల వల్ల దేవుళ్ళైపోయాయి.
మా మేనల్లుడు మా ఇంట్లోనే ఉంటాడు. ఎప్పుడూ ఏదో అరుస్తూ ఉంటాడు. దాన్నే విప్లవం అనుకోమంటాడు.
రాంబాబు, నాకు దోశ.
రెండు ఇడ్లీ పడా రాంబాబు.
ప్లేట్ పూరి రాంబాబు.
పెసరట్టు ఇడ్లీ రాంబాబు.
రాంబాబు నాకు ఐస్ క్రీమ్.
రాంబాబు ఓ ప్లేట్ ఉప్మా.
రాంబాబు నాకు స్ట్రాంగ్ కాఫీ.
ఎంత రాంబాబు అయితే మాత్రం అతనికున్న రెండు చేతులతో మీరు చెప్పినవన్నీ ఒకేసారి ఎలా తీసుకొస్తాడయ్యా?
తెచ్చాను సార్. ఏమైంది?
నాకు జాబ్ వచ్చింది.
కంగ్రాచులేషన్స్. ఏంటి బాబాయ్?
ఈ ఆర్థిక పరిస్థితుల్లో అల్లుడు స్కూటర్ కోసం కబురు చేశాడు రాంబాబు.
లేటెస్ట్ మోడల్ స్కూటర్ మార్కెట్ లోకి రావడానికి ఆరు నెలలు పడుతుంది చెప్పండి. ఆ తర్వాత ఏం చేయాలో నేను చెప్తాను.
అలాగే.
ఆ ఏం రెడ్డి గారు, మా ఆవిడకి నా మీద అనుమానం ఎక్కువైపోతుంది రాంబాబు. మరి నిజమే కదా, ఆ క్లబ్ డాన్స్ వదిలేసి తప్పైపోయింది క్షమించని మీ ఆవిడ కాళ్ళు పట్టుకోండి, అనుమానాలన్నీ తీరిపోతాయి. తినండి. ఏయ్ వాటర్.
ఓకే.
Hello sir.
ఏంది అయ్యా రాంబాబు, జాదుగరి ఈ హోటల్లో ఉన్నదో నీ చేతుల్లో ఉన్నదో తెలియదు గాని ఈడికెళ్ళి పార్సిల్ తీసుకొస్తేనే ఈ స్కూల్కి పోతామని నా మూడు ఫ్యామిలీస్ పోరగాళ్ళు అర్థాలు చేస్తుండ్రు. కానిస్టేబుల్ని పంపించవా అంటే దీని తల్లి వాళ్లే సగం తిని పారు నూకుతారు. అందుకని నేనే వచ్చిన. కట్టు కట్టు.
ఒక చిన్న సజెషన్, మీరు మీ ఉద్యోగమైనా మానేయండి, లేదా టూ ఫ్యామిలీస్ అయినా కట్ చేయండి.
ఏంది బాయ్? అరే ఆంజనేయులు, రాంబాబు అంటూ మనిషి దొరికేది చాలా కష్టమయ్యా. ఏకదమ్ గోల్డ్. వాడిని జర మంచిగా చూసుకున్నాం అనుకో, వచ్చే ఏడాది కల్లా లాడ్జింగ్ కూడా పెట్టొచ్చు.
చూడండి ఎస్ఐ గారు, మనం ఎవ్వరి మీద ఆధారపడాల్సిన పని లేదు. నాది మూలా నక్షత్రం నాలుగో పాదం. నేను మట్టి ముట్టుకుంటే బంగారం అవుతుంది, బంగారం ముట్టుకుంటే
మట్టి అవుద్దా? అరే దమా ఖరాబ్ అయిందా బాయ్? కండ్లబడని గ్రహాల మీద కాదు బాయ్ భరోసా పెట్టాల్సింది, తాకత్తున్న మనుషుల మీద. వాళ్ళని అలగ్ చేసుకోకూడదన్న ధమాకు నీకుండాలి. సరేతి, దీని తల్లి బిల్లు ఎంత అయింది?
పద్దెనిమిది రూపాయలు.
పద్దెనిమిది రూపాయలేనా? మిగతా ఎనభై రెండు రూపాయలు, నూరు రూపాయలు నోటిస్తా.
మహాప్రసాదం ఇస్తానన్న మాట విని చాలా కాలం అయింది.
వస్తా.
ఆ నోటు ఇవ్వలేదు.
అరే పెళ్లి తారీఖు నాడు జీతం తీసుకోగానే తీసుకో బాయ్. నేనెవరిని?
ఎస్ఐ దస్తగిరి గారు.
ఆ నికాసైన నైజాం మనిషిని. నేను అడిగిపోతా.
పోతే నే పోతా.
Good morning sir.
డ్యూటీలోనే ఉన్నా కదా, నడుస్తుంది.
జయమ్ము నిశ్చయమ్మురా, భయమ్ము లేదురా, జంకు బొంకు లేక ముందు సాగి పొమ్మురా, సాగి పొమ్మురా, భయమ్ము. కర్మ, పొద్దున్నే ఎవరి మొహం చూశానయ్యో.
ఏయ్, నువ్వు మనిషివా దున్నపోతువా? రోడ్డు మీద సైకిల్ నడపడం ఇలాగేనా? బోల్
బోలా గీలా, కళ్ళు మూసుకుని కారుతో గుద్దేసి నన్నే దబాయిస్తావేంటి?
అదృష్టవంతుడివి బ్రతికావు. అసలు ఇలాంటి డొక్కు సైకిల్ తొక్కుతున్నందుకు నిన్ను బొక్కలో తోయించొచ్చు తెలుసా?
ఇదిగో మాటలు జాగ్రత్తగా రాని. నాది డొక్కు సైకిలా? మొన్ననే ఓవరాలింగ్ చేయించా, నైన్టీన్ ఫార్టీ మోడల్, ఇప్పుడు ఇండియాలో దొరకదు.
పోనీలే వేలక, అతనితో మనకెందుకు?
ఏయ్ ఆగు, ఊరికే పోనిస్తానా? నా సైకిల్ బెండ్ అయిపోయింది, బట్టలని పాడైపోయాయి. చూడు మోచే ఎంత కొట్టుకుపోయింది.
ఏయ్ ఏడోకు, ఇదిగో
ఐదు వందల పాతిక పాతిక యాభై వంద చాలు. ఇవిగో.
ఏయ్, మళ్ళీ మాట్లాడితే వేగించు కొడుతుంది, తీసుకో.
ఆహా.